Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ రానంత వరకు కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇంచుమించు రిషి సార్ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అంటూ చాలా నెలలే వెయిట్ చేశారు. ఫైనల్గా రిషి సార్ రావడంతో వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. చాలామంది అయితే రిషి సార్ని తమ కొడుకుగాను తమ మనవడుగాను కూడా అనుకుంటున్నా అంటూ చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు. తమ ఇంటి మనిషిగా అనుకునే వ్యక్తి కొన్నాళ్ళు కనిపించకపోవడంతో వాళ్ళ బాధ ఎంతగా ఉందో వాళ్ళ కామెంట్స్ ద్వారా మా టీవీకి ఎన్నిసార్లు తెలియజేశారో, please come back Rishi sir అంటూ పోస్టులు పెట్టారో అందరికీ తెలిసిన విషయమే. ఫైనల్గా రిషి సార్ రావడంతో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక ముసలావిడ ఆ సీరియల్ చూస్తూ ఉన్న పిక్స్ను, వీడియోను నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ పెట్టడం జరిగింది. I'm hero only by their blessings, వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల నేను హీరో అయ్యానంటూ ఆ వీడియోకి సంబంధించిన పిక్స్ను నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా చూసేయండి. ఇంకొకటి ఏంటి అంటే కార్తీక్ మహేష్ అనే తన friend already Bigg Boss Kannada సీజన్లో వెళ్ళి విన్ అయిన సంగతి మనకు తెలిసిందే. ఆయనకి సంబంధించిన రామరసి అనే మూవీ రిలీజ్ అవ్వడంతో గుడ్ లక్ రాజు కార్తీక్ మహేష్ అంటూ దానికి సంబంధించిన పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన రెండు పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.